హలో అండి అందరికీ welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి సున్నుండ అండి. సున్నుండ అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందరికి ఇష్టం ఉంటుంది, అందరి ఫేవరెట్ సున్నుండ. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇందులో మినప్పప్పు, బెల్లము, నెయ్యి ఉంది కాబట్టి చాలా మంచిది హెల్త్కి అయితే. ఇది పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ రోజు ఒక లడ్డులా చేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి అయితే శరీరానికి చాలా మంచిది. దానికి కావాల్సిన పదార్థాలు మినుములు, బెల్లం, నెయ్యి. మనమైతే ముందు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని, కడాయి వేడైనాక నల్ల మినుములు తెలుసు కదండి, దీనికి నల్ల మినుములతో చేస్తేనే బాగుంటుంది. తెల్లది కూడా బాగుంటుంది, కాకపోతే నల్లది మెయిన్ ఇంపార్టెంట్ కదా. నేనైతే హాఫ్ కేజీ మినుములు తీసుకున్నాను. హాఫ్ కేజీ మినుములు తీసుకొని స్లో పెట్టాలి, మంట మాత్రం సిమ్లో పెట్టేసి వేపుకోవాలి. చూడండి, మెయిన్ ఇది వేపడంలోనే ఉంటుంది టేస్ట్ అంతా. సిమ్లో పెట్టి మంచిగా రంగు మారే వరకు వేపుకోవాలి. అది వేగినప్పుడు మంచి కమ్మని అయినా స్మెల్ వస్తుంది, అప్పుడే అర్థమైపోతుంది అది వేగిందని. చాలా టైం అయితే పడుతుంది, స్లోగా వేపుకుంటాం కదా మనము. చూడండి, అప్పుడప్పుడు కలుపుతుండాలి, లేకుంటే కింద మళ్ళీ మాడిపోతుంది. అదైతే వేగింది. మనం చల్లగా చేసుకోవడానికి పక్కగా పెట్టుకున్నాము. తర్వాత మనము అది చల్లగా అయ్యే వరకు బెల్లం కట్ చేసుకుందాము. నేనైతే హాఫ్ కేజీ మినుములు తీసుకున్నాను చెప్పాను కదా. బెల్లం అయితే హాఫ్ కేజీ కన్నా కొంచెం తక్కువనే తీసుకుంటున్నా. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు హాఫ్ కేజీకి హాఫ్ కేజీ వేసుకోవాలి, కొంచెం తక్కువ అయినా పర్వాలేదు. మేమైతే కొంచెం హాఫ్ కేజీకి తక్కువ వేసుకుంటున్నాం. చూడండి, అంతనైతే కట్ చేసుకొని పెట్టుకుంటున్నా నేను. మినుములు అయితే సన్నగా అయిపోయాయి, బాగా చల్లగా కావాలి. మనమైతే మిక్సీ జార్లో వేసుకుందాము. మిక్సీ జార్లో వేసుకొని అయితే మనం ఒకసారి అయితే పట్టుకుందాము. చూడండి, పౌడర్ అయితే రెడీ అయింది. మరీ బరకకు కూడా పట్టుకోవద్దు, మరీ సన్నగా కూడా పట్టుకోవద్దు, చూసుకొని పట్టుకోవాలి కొంచెం మామూలుగా. 2 సార్లు అయితే వేస్తున్నా నేను. బెల్లం అయితే వేసుకుందాము. రెండు కలిపి మళ్ళీ ఒకసారి అయితే మిక్సీ పట్టుకున్నా. చూడండి, ఇలా రెడీ అవుతుంది. మనం ఒక గిన్నెలో వేసుకుందాము. దాన్ని అయితే పక్కకు పెట్టేసుకున్నాం కదా. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకుందాము. మనం నెయ్యి వేడి చేసుకుందాము. నెయ్యి మాత్రం బాగా వేడి కావాలి. చూడండి, నెయ్యి వేసుకుంటున్నా.
నెయ్యి అయితే బాగా వేడి కావాలి, కొంచెం ఎక్కువనే వేడి కావాలి. ఫస్ట్ అయితే కొంచెం వేసి చూస్తున్నా, కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ముద్ద కూడా రావాలి కదా మనకి. చూడండి, అందులోనైతే వేసుకుందాము. ఒకసారి అయితే మొత్తం అయితే ఫస్ట్ అయితే మిక్స్ చేసుకుందాము, మళ్ళీ తర్వాత వేసుకుందాం నెయ్యి. చూడండి, మళ్ళీ వేడి వేడి నెయ్యి మళ్ళీ ఒకసారి వేసుకుంటున్నా. కొంచెం వేడి వేడి మీదనే ఉండలు కట్టుకోవాలి. నెయ్యి అయితే కొంచెం పడుతుందండి. ఇది నెయ్యికి సంబంధించిన రెసిపీ, మొత్తం నెయ్యితోనే చేయాలి కదా, కొంచెం నెయ్యి ఎక్కువనే పడుతుంది. చూడండి, ఒకసారి అయితే మంచిగా మిక్స్ చేసుకుంటున్నా. దగ్గరకు అయితే వచ్చేసింది. కొంచెం నెయ్యి వేసుకోవాలి. చూడండి, లడ్డు అయితే చుడుతున్నాను నేను. కొంచెం అయితే లడ్డు ఫస్ట్ టైం చుట్టేటప్పుడు కొంచెం గట్టిగా ఒత్తి పట్టుకొని ఇంకా మెల్లగా రౌండ్ షేప్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే గట్టిగా ఒత్తాలి. చూడండి, వీడియోలో చూస్తున్నట్టు మంచిగా గట్టిగా రౌండ్ షేప్లో చేసుకోవాలి. స్టార్టింగే కొంచెం ఇది, తర్వాత ఈజీ అయిపోతుంది. చూడండి, రెండోది చేస్తున్నాను. అంతే, మామూలుగా చుట్టుకోవాలి. నెయ్యి అయితే పావు కిలో కన్నా కొంచెం ఎక్కువనే పడింది. 3 టైమ్స్ నేను వేడి చేసేసాను. ఇప్పుడు ఉండ చుట్టుకోవడానికి కరెక్ట్ సరిపోయింది నెయ్యి. చూడండి, మొత్తం అయితే మినప సున్నుండలు రెడీ అయ్యాయి. చూడండి ఎంత బాగున్నాయి కదా, చూస్తే తినాలనిపిస్తుంది కదా. మీరు కూడా తప్పకుండా చేసి మీ పిల్లలకు పెట్టండి, మీరు కూడా తినండి. చూడండి, లడ్డు విరిగితే ఎంత స్మూత్గా వచ్చేసిందో, గట్టిగా రాకుండా. అన్నీ కరెక్ట్గా వేసుకొని చేస్తే మాత్రం చాలా బాగా కుదురుతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. బాయ్.